నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఈ పోటీ ప్రపంచంలో మనము అందరినీ ఎదురు తిరిగి ముందుకెళ్ళాలి అని అంటే కావాల్సినటువంటి soft skills గురించి చెప్పడానికి వచ్చాను. మనము ఏ జాబ్లో కానివ్వండి, లేకపోతే బిజినెస్లో కానివ్వండి, దేంట్లో అయినా సరే ముందుకెళ్ళాలి అని అంటే ముందుగా మనకి చదువుతో పాటు మనకి కొన్ని soft skills కూడా తెలిసి ఉండాలి. సో అలాంటివి ఇవాళ నేను మీకు ఒక 8 golden tips soft skills మనము ప్రపంచాన్ని గెలవడానికి కావాల్సినటువంటి టిప్స్ చెప్తాను. soft skills అన్నవి చాలానే ఉన్నాయన్నమాట. వాటిలో కొన్ని నేను మీకు ఇవాళ చెప్పాలనుకుంటున్నాను. మొదటి స్కిల్ ఏంటి అని అంటే మోటివేషన్. ఈ మోటివేషన్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సెల్ఫ్ మోటివేటెడ్, ఇంకొకటి మోటివేషన్ టు అదర్స్ అన్నమాట. సో సెల్ఫ్ మోటివేటెడ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే వాళ్ళే స్టార్టర్స్ అన్నమాట. వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా కానివ్వండి సెల్ఫ్ మోటివేటెడ్గా ఉంటారు. ఏ పనైనా చెయ్యాలి అనేటటువంటి ప్రేరణ కలగాలి అని అంటే వాళ్ళంతట వాళ్ళే నిర్ణయాలు తీసుకొని ప్రేరణ పొంది వాళ్ళంతట వాళ్ళే చేయడానికి ప్రయత్నిస్తారన్నమాట. ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్గా నిలబడతారో వీళ్ళు ఏం చేయగలుగుతారు అని అంటే ఎదుటి వ్యక్తిని కూడా ప్రేరేపించగలుగుతారు, మోటివేట్ చేయగలుగుతారనమాట. సో అలా మోటివేట్ టు అదర్స్. సో పక్కన వాళ్ళని కూడా మోటివేట్ చేసి బాగా వర్క్ చేయడానికి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ కూడా కలిగి ఉంటారు. సో అది మోటివేషన్ అన్నది సాఫ్ట్ స్కిల్స్లో మొదటగా ఉండవలసిందనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఒక వర్క్ ఇచ్చారు, దాన్ని మనం చెయ్యాలి అని అంటే ఇవాళ కాదు రేపు చేసుకుందాం, లేదనుకుంటే ఎల్లుండి చేసుకుందాం, అడిగినప్పుడు చేద్దాం అని చెప్పి దాటవేయకుండా వాళ్ళంతట వాళ్ళే వాటిలో కొన్ని మెలకువలు తెలియకపోయినా సరే ఈ పని నాకు ఇచ్చారు, ఇవాళ నేను కంప్లీట్ చెయ్యాలి అని చెప్పి చేసేవాళ్ళు. ఇంకొకరు ఏంటి అని అంటే టీమ్ లీడర్ వండుకొని మీరు ఇవి చెయ్యాలి చెయ్యాలి అని చెప్పినప్పుడు వాళ్ళ ద్వారా నువ్వు చేయగలవు అన్న తర్వాత మోటివేటెడ్ అయ్యి తర్వాత చేస్తారనమాట. సో ఇలాగా మోటివేషన్ అన్నది ఒక మంచి సాఫ్ట్ స్కిల్, ఇది ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఇంకా రెండవ golden principle for soft skills ఏంటి అని అంటే పాజిటివ్ యాటిట్యూడ్. సో మనము ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈ గ్లాస్ చూపించాను అని అనుకోండి, ఇందులో కొంతమందిని ఇందులో ఏముంది అని అడిగాను అనుకోండి, ఏం చెప్తారు?
హాఫ్ గ్లాస్ వాటర్ ఉంది అని చెప్తారు. ఇంకా ఆ పాజిటివ్ యాటిట్యూడ్ లేని వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఎందుకు హాఫ్ గ్లాస్ వాటరే ఇచ్చారు, మిగతా సగం ఖాళీగా అని చెప్పి ఈ ఖాళీగా ఉన్న పార్ట్ని చూస్తారన్నమాట. సో అదే పాజిటివ్ యాటిట్యూడ్ అంటే మనం బీయింగ్ ఆప్టిమిస్టిక్, ఇచ్చిన దాంటిలో ఏది మనకి మంచి ఉంది, ఏ పాజిటివ్నెస్ ఉంది దాన్ని తీసుకోవడాన్ని పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు. ఇచ్చిన దానిలో ఈ సగం ఖాళీ ఉంది, ఎందుకు సగం గ్లాస్ ఇచ్చావు అని అడిగే వాళ్ళు నెగిటివ్ యాటిట్యూడ్స్ ఉన్న వాళ్ళు అన్నమాట. సో అలా బీయింగ్ పాజిటివ్, మీకు ఏదైనా ఒక వర్క్ అలాట్ చేశారు అని అనుకోండి, బాగా స్ట్రెస్గా ఉన్నారు, ఇంకా కూడా ఒత్తిడితో కూడినటువంటి పని ఇంకా వేరేదైనా ఇచ్చారు అని అనుకోండి, అప్పుడు ఎలా ఫీల్ అవ్వాలి అని అంటే, ఓహో ఈ వర్క్ని నేను ఇంకా నేర్చుకోవాలి, చెయ్యాలి, ఇది నా పని అని పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలన్నమాట. ఇప్పుడున్న కాలంలో ఏంటి అని అంటే 20,000 జీతం ఇస్తున్నారు అని అంటే 50,000కు పనికొచ్చేటటువంటి పనిని వాళ్ళ దగ్గర చేయిస్తూ ఉంటారన్నమాట. ఇలా చేయించేటటువంటి కాలంలో పోటీతత్వాలు తక్కువ జీతానికే ఎక్కువ పని చేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. సో అలా నేను ఎందుకు చేయాలి ఇచ్చేటటువంటి జీతానికి అని నెగిటివ్ యాటిట్యూడ్తో కాకుండా, ఈ పని చేయడం నాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది, ఈ పనిని కూడా నేను చేస్తాను అని చెప్పి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఉండాలన్నమాట. ఇంకా ముచ్చటగా మూడవ సాఫ్ట్ స్కిల్ ఏంటి అని అంటే స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్, భావ వ్యక్తీకరణ అని అంటారు. అంటే మనము మనసులో ఉన్నటువంటి విషయం కానివ్వండి, లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకి తెలిసినది ఎదుటి వ్యక్తికి తెలియజేయడాన్ని వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో, వాళ్ళకి అర్థమయ్యేటటువంటి వెర్బల్ are non verbal లాంగ్వేజ్లో, అంటే మాటల ద్వారా కానివ్వండి, కంటి ఐ కాంటాక్ట్ ద్వారా కానివ్వండి, ఇంకా బాడీ పోస్చర్స్ ద్వారా కానివ్వండి, సైగల ద్వారా కానివ్వండి, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్లోని భాగాలే అన్నమాట. అలా మంచిగా ఇన్ఫర్మేషన్ని ఎదుటి వ్యక్తికి కన్వే చేయగలుగుతున్నావు అని అంటే అక్కడే నీకు మంచి సాఫ్ట్ స్కిల్ ఉన్నట్టు ఐడెంటిఫై చేసేస్తారన్నమాట. ఇప్పుడు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని సాధించాలి అని అంటే మంచిగా మన టీమ్మేట్స్ తోటి కానివ్వండి, అలాంటి వాటితోటి మాట్లాడాల్సి ఉంటుంది. మీరు చెప్పేటటువంటి విషయం మీ మనసులో నుంచి బయటకు ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలాగా మీరు చెప్పగలిగారు అని అంటే ఇంకా మీకు సాఫ్ట్ స్కిల్స్ వచ్చేసినట్టే అన్నమాట. సో ఇలాంటి బెస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా మాట్లాడేటప్పుడు When to talk, whom to talk, where I have to talk అన్న విషయాన్ని ఐడెంటిఫై చేసి మాట్లాడాల్సి ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, మాట్లాడే మాటలు సెన్సిబుల్గా ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా మనము మైండ్లో ఉంచుకొని ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు గుడ్ కమ్యూనికేషన్ని, గుడ్ ర్యాపోని మెయింటైన్ చేస్తూ మాట్లాడాల్సి ఉంటుంది. నెక్స్ట్ సాఫ్ట్ స్కిల్ వచ్చేసరికి be a team player. So ఇప్పుడు మీరు నలుగురితో కలిసి లేదా 10 మందితో కలిసి వర్క్ చేయాలి అని అంటే ఆ టీంలో అందరూ మంచిగా ఆడితేనే టీం అన్నది గెలుస్తుంది. అలాగే మీరు కూడా టీం ప్లేయర్గా వర్క్ చేయాలి. నలుగురితో చేసేటప్పుడు వాళ్ళు చేసేస్తారులే, వర్క్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి అలా ఉండిపోకుండా మీకు తెలిసిన విషయాలను పంచుకుంటూ మీ ఎక్స్పీరియన్స్ని వాళ్ళతోటి షేర్ చేసుకుంటూ ఎలాగైనా సరే ఆ పనిని నేను కంప్లీట్ చెయ్యాలి అనేటటువంటి కాన్ఫిడెన్స్ తోటి అందరికీ కూడా ఆ టీం వర్క్ చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా కావాల్సి ఉంటుంది అనమాట. మీకు తెలిసిన విషయాన్ని అందరి చేత చేయించడం, మీరు చేయడం లాంటివి కూడా చేస్తూ ఉన్నట్లయితే మంచి సాఫ్ట్ స్కిల్గా ఉంటుంది. అలా అందరూ కలిసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతారు, లేదంటే ప్రాజెక్ట్ లాంటి వాటిని అయితే సాధించగలుగుతారు. ఇంకా స్కూల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, స్కూల్ పిల్లలందరూ కలిసి చేయాలి అని అనుకున్నారనుకోండి, వాళ్ళు కూడా అందరితో పాటు కలిసిపోవడానికి వర్క్ని ఈజీగా కంప్లీట్ చేయడానికి యూజ్ అవుతుంది. Self confidence. Self confidence అన్నది చాలా బాగా ఉపయోగపడేటటువంటి సాఫ్ట్ స్కిల్. ఇది ఎలా వస్తుంది అని అంటే learning or you have a knowledge. If you have a knowledge then only you will be confident. మీ అంతట మీరు కాన్ఫిడెంట్గా మీకు తెలిసిన విషయాల్ని షేర్ చేయడం కానివ్వండి, మీ పనిని మీరు చేయడం కానీ చేసినప్పుడు అది కూడా మంచి సాఫ్ట్ స్కిల్ అవుతుంది. Next thing, creative thinking. గొర్రెల్లాగా అందరూ ఒకేలాగా వెళ్ళకుండా ఏదైనా ఒక వర్క్ చేయాల్సి వచ్చింది అని అన్నప్పుడు మీరు క్రియేటివ్గా ఆలోచించి యూనిక్గా కొన్ని డెసిషన్స్ తీసుకోవాలన్నమాట. గొర్రెలన్నీ ఒకవైపు వెళ్ళినా మనం ఒకవైపు వెళ్ళి దాంట్లో ఉండేటటువంటి నిజమేంటి, అబద్ధమేంటి, వర్కింగ్ అవుతుందా లేదా, or out of the box ఆలోచించడం అని అంటారు దీన్ని కూడా. సో ఇన్నోవేటివ్గా ఆలోచించడం, ఇంకా ప్రాబ్లంకి సొల్యూషన్ని వెతకడం కూడా important. Handling criticism. So handling criticism అంటే how to handle the criticism, either it was a positive or it was a negative. అంటే విమర్శలను ఎదుర్కోవడం. కొన్నిసార్లు పాజిటివ్ విమర్శలు ఉంటాయి, కొన్నిసార్లు నెగిటివ్ విమర్శలు ఉంటాయి. పాజిటివ్ విమర్శలు అన్నవి ఏంటి అని అంటే మీరు ఇలా చేసి ఉండకూడదు, ఇలా చేసినట్లయితే ఈ వర్క్ బాగా అయ్యేది అని చెప్పి ఎవరైనా చెప్పారు అని అనుకోండి, అది మీరు యాక్సెప్ట్ చేయదగినటువంటి విమర్శ అన్నమాట. అలా యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని మీరు సరి చేసుకున్నారు అని అంటే గోల్ని రీచ్ అవ్వగలుగుతారనమాట.
పాజిటివ్ క్రిటిసిజం అన్నమాట. దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. కొన్ని ఉంటాయి నెగిటివ్ క్రిటిసిజం. సో ఇలాంటి వాటిని ఏం చేయాలి అని అంటే అస్సలు ఇగ్నోర్ చేసేసేయండి. నెగిటివ్ క్రిటిసిజమ్స్ ఎలా ఉంటాయి అని అంటే ఒక్క అడుగు ముందుకేస్తే 4 అడుగులు వెనక్కి లాగేటటువంటి వాళ్ళే ఉంటారు ఈ ప్రపంచంలో. కానీ మీరేం చేయాలి, అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసి మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళినట్టయితే మీ గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. ఇంకా ఫైనల్గా time and stress management. So ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. టైం అండ్ స్ట్రెస్ అన్నవి ఒకదాంతో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. సో టైం తక్కువగా ఉన్నప్పుడు మనకి స్ట్రెస్ అన్నది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఏ వర్క్ ముందు చేయాలి, ఏ వర్క్ వెనక చేయాలి అని చెప్పి. అలా కాకుండా ఈ రెండింటిని మేనేజ్ చేయడానికి ప్రయారిటైజ్ the important work. అంటే ఈ ప్రయారిటైజేషన్ని యూజ్ చేసుకొని ఏది ఇంపార్టెంటో ఆ వర్క్ని ముందు చేసేసుకోవాలి. లెస్ ప్రయారిటీ ఉన్నటువంటి వర్క్స్ని వెనకాల చేయాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే మనకి టైం సేవింగ్ ఉంటుంది, ఇంకా స్ట్రెస్ తక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. అలాగే ఈ టైంతో పోటీ పడి స్ట్రెస్ ఎక్కువయ్యే క్షణాలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో మనం ఏం చేయాలి అని అంటే వాటన్నిటిని మేనేజ్ చేయడానికి మెడిటేషన్, యోగా, ప్రాణాయామ ఇలాంటి వాటిని చేస్తూ ఉన్నట్లయితే స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు. ఇంకా ఇలాంటి మంచి మంచి స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం వల్ల సాఫ్ట్ స్కిల్స్ని మనము మంచి ఈ ప్రపంచంలో మనకి ఉపయోగపడేటటువంటి స్కిల్స్ అన్నిటిని కూడా డెవలప్ చేసుకోవాలి. వాటిలో ఈ సాఫ్ట్ స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. చదువు అన్నది ఎవరైనా నేర్పించేస్తారు, సర్టిఫికెట్ ఉంటే ఓకే చేస్తారనమాట. సాఫ్ట్ స్కిల్స్ అన్నవి మనంతట మనమే నేర్చుకోవాల్సి ఉంటుంది ఈ పోటీ ప్రపంచంలో ముందుకెళ్ళాలి అని అంటే. సో ఈ not only ఈ గోల్డెన్ ప్రిన్సిపల్స్ మాత్రమే సాఫ్ట్ స్కిల్స్ అని చెప్పట్లేదు, ఇంకా చాలా ఉన్నాయి. పబ్లిక్ స్పీకింగ్ కానివ్వండి, లీడర్షిప్ క్వాలిటీస్ కానివ్వండి, ఇంకా కూడా చాలా చాలా మనకి అవసరమైనటువంటి సాఫ్ట్ స్కిల్స్ ఉంటూనే ఉన్నాయి. వాటన్నిటి గురించి రాబోయే వీడియోస్లో మీతోటి నేను షేర్ చేసుకుంటాను. పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ముందుకెళ్ళండి. మీరు ఈ ప్రపంచం పోటీ పడుతూ మీతో పరిగెత్తినంతకాలం మీరు కూడా వెళ్ళగలుగుతారు. All the best, good luck. ఇంకా సైనింగ్ ఆఫ్ పావని.